బాగున్నారు కదా? మరలా మనం ప్రభు సన్నిధిలో చేరి ఆయన మాటలు విని మేలు అనుభవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ నేటి వర్తమానం మనం ఆలోచిస్తే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. So God is love. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. అయితే దేవుడు తనకు కుమారులుగా కుమార్తెలుగా చేసుకోవాలి అనుకున్నటువంటి మనుషులందరూ కూడా ప్రేమ కలిగిన వారిగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. సో ఎవరైతే ఆయన్ని నమ్ముతారో వాళ్ళందరూ కూడా ఆ తండ్రి అయిన దేవుడు మనల్ని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి మన అపవిత్రతను, పాపాన్ని, దోషాన్ని తీసివేసి మన పాపానికి క్రయధనం తన రక్తాన్ని చెల్లించి సిలువలో మన కొరకు ఆయన కొట్టబడి, అవమానింపబడి, పిడిగుద్దులు గుద్దబడి, మరి గడ్డం పెరకబడి, ఉమ్మి వేతలతో భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభు వారు, ఆ రక్షకుడు నిన్ను రక్షించి నిన్ను తండ్రి అయిన దేవునికి కుమారుడుగా కుమార్తెగా చేయడానికి నీ పాపాన్ని, శాపాన్ని ఆయన శరీరం పైన భరించాడు. అవునా? అయితే నీ కొరకు ఆయన ప్రాణం పెట్టడంలో దేవుని ప్రేమ దాగి ఉన్నది అని బైబిల్ చెప్తుంది. So there is hidden love of God on us. దేవుడు మరి మన ఎడ్ల తన ప్రేమను ఎల్లడపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా యుక్త వయసులో భక్తిహీనులమైన మన కొరకు ఆయన తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపి ఆయన శరీరమందు మన పాపానికి శిక్ష విధించాడు. ఆయన శరీరమందు మన రోగాలను భరింపచేశాడు. ఆయన శరీరమందు మన వ్యసనాలను వహింపచేశాడు. ఆయన శరీరమందు మన పాపానికి శిక్ష విధించాడు. ఆయన శరీరమందు మన శాపానికి విమోచన క్రయధనం ఆయన రక్తంలో చెల్లించాడు. పాప శాప మరణ నియమాల నుంచి ఆయన తన రక్తంతో మనల్ని విమోచించాడు. అయితే పాపులము, దౌర్భాగ్యులము, దేవుణ్ణి మనం ఎతకలేదు. దేవుణ్ణి మనం మరి వెతకకుండానే ఆయనే మరి మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఎందుకు? కారణం ఏంటి? ఆయన మనల్ని వెతకటానికి కారణం ఏంటి? ఆయన మనం ఎందుకు వెతుక్కుంటా వెళ్ళలేకపోయాం అన్నట్టు ఆయనకు తెలుసు మనం ఆయన్ని సమీపించలేమని. ఎందుకంటే ఆయన సమీపింపరాని దురవగాహమైన తేజస్సునందు వశించుచున్నటువంటి వెలుగై ఉన్నటువంటి పరిశుద్ధుడు, మహిమై ఉన్నటువంటి పరిశుద్ధ దేవుడు, దేవాతి దేవుడు. ఆయన్ని ఒక పాపి అయిన మానవుడు సమీపించడం కష్టం.
చేరలేడు. అందుకనే మరి మోషే అడుగుతాడు, అయ్యా నా తండ్రి, నిన్ను చూడాలని నేను ఆశపడుతున్నాను అని అడిగితే తండ్రిని అంటాడు, అది సాధ్యం కాదు, కానీ ఇదిగో ఈ బండ సందులో నువ్వు నిలబడు, నేను నీ ముందుగా వెళ్ళేటప్పుడు నువ్వు నా వెనక పార్శ్యాన్ని చూస్తావని ఆ మోషేకి తన చేతిని అడ్డు పెట్టి తన ముఖాన్ని చూయించకుండా దేవుడు తన ముందుగా వెళ్ళిపోతాడన్నమాట. సో దేవుణ్ణి మనం దగ్గరికి వెళ్ళలేము, ఆయన పరిశుద్ధతకి మనం తట్టుకోలేము. ఎందుకంటే మనం పాపులం. మన పాపం ఆయన దగ్గర దాకా మనం వెళ్ళడానికి అది సహకరించదు. ఎందుకంటే ప్రత్యక్ష గుడారంలోనికి యాజకుడు సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ప్రజలందరి నిమిత్తం పాప పరిహారార్థమైనటువంటి ప్రాయశ్చిత్తం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రధాన యాజకుడు వెళ్ళేటప్పుడే అతనికి మరి ఒక తాడు కట్టి, కొన్ని గంటలు కట్టి ఆయన్ని లోపలికి పంపించేవాళ్ళు. ఒకవేళ ఆయన పాపం చేసిన వాడైతే దేవుని సన్నిధిలో పాపి నిలవలేడు, చచ్చిపోతాడు. పరిశుద్ధులు మాత్రమే ఆయన సన్నిధిలో నిలవగలరు. కేవలం ఒక దేవుని యొక్క ఆ గుడారంలోనికి లేక ప్రశస్తమైనటువంటి ఆయన తెరలోనికి వెళ్ళినప్పుడు, అవునా, ఆయన ప్రజెన్స్ అక్కడ ఉంటుంది. కాబట్టి ఆ ప్రజెన్స్నే తట్టుకోలేక ఒకవేళ పాపం చేసిన వ్యక్తి అయితే ఆ ప్రత్యక్ష గుడారంలోనే అతను చనిపోతాడు. ఎప్పుడైతే అతను గంటల శబ్దం ఆగిపోతుందో బయట ఉన్న వాళ్ళు ఆ తాడు పట్టుకొని లాగేస్తారన్నమాట. ఎందుకని? పాపి పరిశుద్ధుడైనటువంటి మహిమగల దేవుణ్ణి సమీపించలేడు. అక్కడికే వెళ్ళలేనటువంటి ఒక పాపి సర్వోన్నతుడైన దేవుడు మరి ఆయన ఆకాశ మహాకాశముల మీద మరి ఎన్నో ఇటువంటి గ్యాలక్సీలు దాటుకొని, ఇటువంటి పాలపుంతలు దాటుకొని ఆకాశ మండలాలు ఎన్ని ఉన్నాయో ఆ మండలాలన్నిటి మీద ఆయన చివరి ఆకాశ మండలం మీద ఉన్నటువంటి దేవాతి దేవుడు ద్రోవగాహమైన తేజస్సునందు వసించే దేవుడు, నివసించే దేవుడు. ఆయన్ని సమీపించటం ఒక పాపి అయిన మానవునికి వీలు కాదు, వల్ల కాదు. ఎందుకంటే మరి పరిశుద్ధపరచబడిన వాళ్ళు ఆ ప్రత్యక్ష గుడారం అంటే ఆయన ప్రజెన్స్ అని చెప్పబడే ప్రదేశానికే వెళ్ళలేకపోతే నిజంగా ఆయన నివసించే ప్రదేశంలో మహిమ కాంతులతో విరజిమ్ముతూ ఉన్న ప్రదేశంలోకి ఆయన్ని దర్శించడానికి వెళ్ళడం అంటే అది జరగని పని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడు తెలుసా? ఆయన ఆ తండ్రితో కూడా ఆ మహిమలో ఉండి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుచు ఉండేటువంటిది భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ దాసుని స్వరూపం ధరించి రిక్తునిగా ఒక పాప శరీరాకారంలో ఈ లోకంలో పుట్టి మన మధ్య నివసించాడు. ఆయన మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఆయన వెతుక్కుంటూ రాగలిగాడు పాపుల శరీరాన్ని ధరించుకొని. కానీ మనం ఆయన పరిశుద్ధ శరీరాన్ని ధరించుకొని అక్కడికి వెళ్ళలేము. ఎందుకంటే ఆయన లేకుండా పరిశుద్ధత ఎవరికీ కలగదు. ఆయన నామంలోనే పరిశుద్ధత. ఆయన నామాన్ని నమ్మిన వాళ్ళు నీతిమంతులు. ఆయన రక్తంలో కడుగుబడిన వాళ్ళు పరిశుద్ధులు. ఆయన దగ్గరికి రావాలి అని అంటే ఆ వ్యక్తి పరిశుద్ధుడిగా మారాలి. ఒక పాపి ఆయన దగ్గరకు వస్తూ ఉంటే అతను పరిశుద్ధుడిగా మారాలి. ఆ వ్యక్తి పరలోకానికి, దేవాతి దేవుడు నివసించే ప్రదేశానికి వెళ్ళాలి అని అంటే అతడు ఆయన స్వరూపంలోనికి మారాలి, పరిశుద్ధునిగా మారాలి, నీతిమంతునిగా మారాలి, ఆయన పోలికలోనికి మారాలి, క్రీస్తు రక్తంలో కడగబడాలి, క్రీస్తు యొక్క దెబ్బల చేత స్వస్థత పొందుకోవాలి, క్రీస్తులో పరిశుద్ధునిగా, నీతిమంతునిగా, తండ్రి అయిన దేవునికి కుమారుడిగా మార్చబడాలి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి మరి ఆకాశ మహాకాశముల పైన ఉన్నటువంటి దేవాతి దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళడానికి అవకాశం వస్తుంది. మనం అక్కడికి వెళ్ళలేమని పాపులుగా ఉండి ఆయనే పాప శరీరాకాన్ని ధరించి ఈ లోకానికి మానవుల మధ్యకొచ్చి ఒక మనిషిగా జీవించి మనుషుల చేత సిలువ వేయబడి, కొట్టబడి, అవమానింపబడి, దూషించబడి, ముఖాన ఉమ్మివేతలు వేయించుకొని మనుషులు చేసిన పాపానికి శిక్ష అనుభవించి మనుషులు కొరడాలతో కొడుతూ ఉంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించని ప్రేమతో చెప్పేటువంటి ఆ ప్రేమమూర్తిని దర్శించటం అన్నది చాలా కష్టం. ఆయన జాలి ప్రేమను చూపిస్తూ ఉన్నాడు నీ మీద. ఆ జాలి ప్రేమను నువ్వు గ్రహించకుండా నిన్ను రక్షించడానికి వచ్చినటువంటి యేసు ప్రభువుని నేటి దినాన తృణీకరిస్తూ ఉన్నావు. నేటి దినాన ఆయన్ని అంగీకరించలేకపోతున్నావు. నీ పాపంలో నుంచి బయటకు వచ్చి ప్రభువా నేను పాపిని అని చెప్పలేకపోతున్నావు. అవునా? కుమారుని చూచి కుమారునికి విధేయుడు కానివాడు జీవాన్ని చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉందని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఉగ్రతలో ఉన్నావు. ఒక్కసారి ఉగ్రత అంటే ఏంటి తెలుసా? సొదొమ గొమొర్రా పట్టణాలు ఆ పాపం చేస్తూ ఉన్నటువంటి, ఆ బలాత్కారం చేస్తున్నటువంటి దూరదేశాల నుంచి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా వదలకుండా బలాత్కారం చేసేటువంటి ఆ దేశ ప్రజలను దేవుడు అగ్ని గంధకాలతో కాల్చి చంపినట్టు చంపేటువంటి పరిస్థితి, ఉగ్రత. ఆ ఉగ్రతను తప్పించుకోవడానికి నీ వల్ల కాదు గనుక, నువ్వు పాపంలో నుంచి బయటకు వచ్చి పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి రాలేవు గనుక, ఒకవేళ ఆయన సమీపానికి నువ్వు వచ్చినా బ్రతకలేవు గనుక ఆయనే మానవ శరీరాన్ని ధరించుకొని నీ దగ్గరకు వచ్చాడు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్కులు మనందరి కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.